Hi friends, welcome back to my channel. First time మా ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇదైతే మా అత్తయ్య వాళ్ళ ఇంటికాడండి. మేము ముందు రోజు వీడియోలో చెప్పా కదండి మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అనేసి, అదేనండి ఇది కంటిన్యూస్గా. ఇది నెక్స్ట్ డే వచ్చేసి మార్నింగ్ అండి. ఇక్కడైతే వీడియో తీయడము మా ఇంటి ఎదురుగానే స్కూల్ ఉంటుందండి, అందుకే అండి తీస్తున్నాం. మార్నింగ్ టైంలో పిల్లలందరూ ప్రేయర్ చేస్తుండ్రు. అదే చాలా వెదర్ అయితే చాలా పీస్ఫుల్గా చాలా బాగుందండి. చెప్పా కదా చుట్టూ కొండలు ఉంటాయి మాకు అనేసి, ఇటు సైడ్ ఉన్నాయండి. ఇక్కడైతే మొత్తం మంచు పడ్డం వల్ల కొండలు ఊపియట్లేదు. పొద్దున్నే రామచిలుకలు కూడా ఇక్కడ వస్తాయండి. చాలా అంటే చాలా బాగుంటుందండి వెదర్ కూడా ఇక్కడ. అంతా వచ్చేసి న్యాచురల్ వీడియోస్ అండి. ఇది మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర చుట్టూ అండి, ప్లస్ స్కూల్ దగ్గర అయితే మొత్తం చెట్లు అండి. ఇదైతే ఇక్కడైతే చుట్టూ వచ్చేసి చెట్లు అయిన మా అత్తయ్య వాళ్ళ ఇల్లు ఉంటుంది. ఇక్కడ కొండలు అండి, కొండల దగ్గరనే స్కూల్ అండి పక్కకే. ఇలానే మేము కూడా చదువుకునేటప్పుడు కూడా ఇలానే చెట్ల కిందనే ప్రేయర్ చేసేటోళ్ళం అండి. అంటే బట్ ఇక్కడ కాదు మేము చదువుకుంది వరంగల్లోనండి. ఇక్కడ కూడా ఇలానే చెట్ల కింద కూర్చొని చదువుకునేటోళ్ళము. అలా ఆ వెదర్ అయితే చాలా బాగుంటుందండి. మనము ఇట్లా చెట్ల కింద కూర్చొని చదువుకునే రోజులు అయితే అసలు మర్చిపోలేము. ఇప్పుడు ఇక్కడ స్కూల్ చూస్తుంటే మాకు అవే మెమోరీస్ గుర్తొస్తున్నాయి. అందుకే వాళ్ళు ప్రేయర్ చేస్తుంటే ఇంకా అక్కడే నిల్చొని చూస్తున్నాను. ఇదైతే మా అత్తయ్య వాళ్ళది అదే మామిడి చెట్టు అండి. ఇంకా ఇవి పూల చెట్లు ఇంకా అలా అన్నీ ఉన్నాయి. ఇంకా కిందికి వెళ్తుంటే అలా వీడియో తీస్తున్నాను. కళ్యామాకు చెట్టు, పూల చెట్లు, ఇది కనకాంబరాల చెట్లు అండి. ఇంకా నిన్న పుదీనా ఉంటే అని అంత కట్ చేశాను నేను. ఇక్కడైతే మళ్ళీ మేము బయటకు వెళ్ళామండి. తర్వాత బయటకంటే జఫర్గడ్డ దగ్గర బ్యాంక్ పని ఉండే అండి. అక్కడికి వెళ్తుంటే ఇక్కడ అంగడి ఓపించిందండి. ఇక్కడైతే ఎవ్రీ నాకు ఐడియా లేదండి, ఇప్పుడు ఇక్కడ వీక్లీ వీక్లీ అంగడి అవుతుందంట. సో మా మామయ్య చెప్తూ ఉన్నాడు. ఇంకా సరే అని కొంచెం షూట్ చేశాను. ఇంకా లోపలికి వెళ్తే ఇంకా బాగానే ఉంటుందంట అండి. సో ఇంకా బ్యాంక్ పని ఉంది కదా అని షూట్ చేసేసి వచ్చాను. ఇంకా వెళ్తుంటే అయితే ఇది ఎంత పొలం అండి, వరి. సో గ్రీనరీ అయితే చాలా అంటే చాలా బాగుంది. సో అలా
అరకిలో అయితే ఇయ్యి.
అరకిలో అయితే.
మొన్నటి అయ్యి. కాయలు వస్తావా?
సో ఫ్రెండ్, ఇక్కడైతే మా అత్తయ్య ఎల్లిపాయలు కట్ చేస్తుందండి. అదే చెరొకటి ఇంకా ఇంకోటి తీసుకొచ్చారు. తర్వాత నేను కూడా కట్ చేశాను. ఏంటంటే ఇవి ఎల్లిగడ్డలండి. ఇంకా నువ్వు తీసుకెళ్ళనేసి ఒకటి నాకు, ఒకటి అత్తయ్య అయితే కట్ చేసి పెట్టుకుంటుంది జడలు. ఇవే మళ్ళీ వాళ్ళు విత్తనాన్ని కూడా వాడతారంట, చెప్తూ ఉంటుంది నాకు అక్కడ. ఇవి మళ్ళీ ఏం చేస్తారు అత్తయ్య ఇవన్నీ అని అడిగితే, మళ్ళీ ఇవే మేము మళ్ళీ ఒక్కొక్క పాయ తీసి విత్తనానికి వాడతాము అనేసి చెప్తూ ఉన్నారు. సరే అనేసి కూర్చొని అలా మాట్లాడుతూ అవి కట్ చేస్తూ ఉన్నాము. ఇంకా కొన్ని అయితే అత్తయ్య కట్ చేసుకొని పెట్టుకుంటుంది ఇంట్లోకి. ఇంకా కొన్ని నేను తీసుకెళ్ళడానికి, ఇవి కొంచెం మనకు మంచిగా న్యాచురల్ కదా అండి, ఇంట్లో పండించినవి అంటే ఇంకా బాగుంటాయి టేస్ట్ కదా అనేసి కొన్ని తీసుకెళ్ళు నువ్వు అనేసి అంది అత్తయ్య అని. సర్లే అని తీసుకెళ్దామని కొన్ని అయితే తీసుకెళ్దామని కట్ చేస్తున్నాను ఇక్కడ.
అట్లా పడి పోదు, అట్లా పడి పోవాలి పోవాలి పొలం కాడికి పోవాలని అట్లా పడి అట్లా పడి పోదు చక్కగా ఇంటికి దగ్గర.
సో ఫ్రెండ్స్, ఇదైతే మాది అత్తయ్య వాళ్ళదండి పొలము. మా అత్తయ్య ఏం చెప్తున్నారంటే, అటు చెరువు ఒప్పించినాయి కదండి, అక్కడి నుంచి మాది పాత ఇల్లు ఉండేది.
ఇలా వాటరు, చెట్లు, పచ్చదనం, పని.
సో మా అత్తయ్య ఏమంటున్నారు, అక్కడి నుంచి వెళ్ళిపోయేటోళ్ళం తొందర తొందరగా, అప్పుడు ఇదంతా రాకపోయేది రోడ్డుకి.
అనేసి చెప్తున్నారు. అంటే చెరువు దగ్గరనే మాకు పాతిల్లో అటాచ్ అయ్యి ఉంటుందండి.
ఇదేం ప్లాంట్?
ఇక్కడ చూపిస్తున్నారు చూడండి జూమ్ చేసి. ఇంకా అటు సైడ్ వెళ్తే మరి పాతిల్లు ఉంటుందంట అత్తయ్య వాళ్ళది. సో అదే చెప్తూ ఉన్నారు. ఇది వచ్చేసి అయితే మొత్తం వరి పంట అండి. సో ఇక్కడికి వెళ్ళాము. వెళ్ళి కొద్దిసేపు అలా పిల్లలకైతే చాలా నచ్చిందండి ఇది గ్రీనరీ అంటే ఇది. సో ఈ కంటిన్యూస్ వచ్చేసి మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ మేము మళ్ళీ వరంగల్కి వెళ్తున్నామండి. సో అలా వెళ్తుంటే చిన్నగా వీడియో తీశాను. ఇంకే ఇంటికి వెళ్ళాక కొంచెం ఫ్రెష్ అయ్యాక అండి మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర నుంచి కొన్ని పువ్వులు తీసుకొచ్చాము. ఇంకా అవి నేను వదినే, మా వదినే అండి తను, ఇంకా కూర్చొని ఇంకా పువ్వులు అయితే అల్లేస్తున్నాము. కొంచెం మేము టైర్డ్గా ఉందనేసి అంటే కొన్ని వదిన అల్లిందండి, కొన్ని నేను అల్లేసాను పువ్వులు. ఇంకా మా
స్టార్టింగ్.
ఆగు
Real estate
ఇట్రా. ఏంటిది?
చాక్లెట్.
ఉన్నాను పోయే వరకు ముక్కులకు ముక్కులు రాని ఈయనే ఉండు. ముగ్గేసి రావట్లేదు. కారం తెమ్మన్నా కదా నేను.